Good morning friends, welcome to our channel Creating Champions. Myself Ramchandram. So friends, ఈ వీడియో ద్వారా మీకు కంపెనీలో అతిపెద్ద ఆదాయం, వెస్టీజ్ కంపెనీలో నైన్ టైప్స్ ఆఫ్ ఇన్కమ్లో పెద్ద ఆదాయం ఏదన్నా ఉంటే అది leadership overriding bonus. So friends, ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఎల్ఓబి క్యాల్కులేషన్ తె తెలుసుకుంటే మీ బిజినెస్ అనేది, మీ ఇన్కమ్ అనేది డబుల్ అవుతుంది. ఎల్ఓబి అనే ఎల్ఓబి కనుక మీరు పూర్తిగా మీకు అర్థమైతే మీ ఇన్కమ్ డబుల్ అవుతుంది. సో ఒక సిల్వర్ డైరెక్టర్ అండ్ ఎబో అయితే మనకు ఎల్ఓబి అనే అవకాశం ఉంది కంపెనీలో. అంటే మీ level silver director and above above అయితేనే మనకు లీడర్షిప్ ఓవర్ బోనస్ తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా మీ కింద ఏదైతే ఒక బ్రోంజ్ డైరెక్టర్ వచ్చిండో ఆయన యొక్క పీవీ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ఉండాలని గ్రూప్ పీవీ, ప్లస్ మీ సైడ్ బిజినెస్ మీరున్న లెవెల్కి అనుకూలంగా, మీరు ఏదైతే లెవెల్లో ఉన్నారో దానికి అనుగుణంగా పదిహేను అంటే సిల్వర్ అయితే పద్దెనిమిది వందల ఒకటి, స్టార్ అయితే గోల్డ్ అయితే పదిహేను వందల ఒకటి, స్టార్ అయితే వెయ్యి ఒకటి, డైమండ్ అయితే ఐదు వందల ఒకటి, ఒకవేళ క్రౌన్ అయితే మీకు సైడ్ బిజినెస్ ఏమి రిక్వైర్మెంట్ ఉండదు. సెల్ఫ్ పీవీ ఫార్టీ పీవీ common అండి. సో ఈ కేసులో మీకు ఎల్ఓబి ఎలా క్యాల్కులేషన్ దానికోసం వీడియో చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఎల్ఓబి కనుక మీకు వస్తే మీ ఇన్కమ్ డబుల్ అవుతుంది. ఒకవేళ మీ ఇన్కమ్ బ్రోంజ్ డైరెక్టర్ లెవెల్లో లేదా సిల్వర్ డైరెక్టర్ లెవెల్లో ఇప్పటి వరకు పదివేలు ఉందనుకుంటే మీరు ఎల్ఓబి అచీవ్ అయితే ఈ మంత్లో మీ ఇన్కమ్ ఇరవై వేలకి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో సిల్వర్ డైరెక్టర్గా మీ ఇన్కమ్ ఇరవై వేలు ఉన్నప్పుడు ఇంకొక లెగ్లో కనుక ఎల్ఓబి వస్తే మీ ఇన్కమ్ ముప్పై నుంచి నలభై వేలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. అంటే మనకి ఎల్ఓబి ఎప్పుడైతే వస్తుందో మీ యొక్క ఆదాయం రెట్టింపు అవుతుంది వెస్టీజ్ కంపెనీలో. ఈరోజు పెద్ద పెద్ద లీడర్స్ అంతా కూడా చూసినప్పుడు వాళ్ళ యొక్క ఇన్కమ్లో ఎనభై శాతం లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ రూపంలోనే వస్తుంది. సో అర్థం చేసుకోండి ఎల్ఓబి అనేది ఎంత పెద్ద ఇన్కమ్ వెస్టీజ్లో. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు పూర్తి వివరాలు అనేది ఇస్తాం, ఎలాంటి కండిషన్లో మనకు ఎలా ఇన్కమ్ ఇస్తుందని దాని గురించి. సో జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. మీకు తెలిసిన వారందరికీ, మీ టీమ్స్ కావచ్చు, మీకు కొత్తగా బిజినెస్ చేస్తున్న వాళ్ళకి కావచ్చు, ఈ మధ్యలో వెస్టీజ్ స్టార్ట్ అయిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయడం ద్వారా వాళ్ళకు కూడా ఇన్ఫో క్యాలిక్యులేషన్ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే మా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం. సో ఈరోజు leadership over riding bonus calculation విధానం ఎలా పని ఎలా ఉంటుందని తెలుసుకుందాం. లీడర్షిప్ ఓవర్ రైడింగ్ బోనస్ పదహారు శాతం కొత్త ప్లాన్ ప్రకారం ఇంతకుముందు పదిహేను శాతం ఉండేది రెండు వేల ఇరవై జూన్ కంటే ముందు. రెండు వేల ఇరవై జూన్ నుంచి మన ఆత్మనిర్భర్ సక్సెస్ ప్లాన్ ప్రకారం పదహారు శాతానికి పెంచడం జరిగింది. సో పదహారు పదహారు శాతం వల్ల మనకి ఇన్కమ్ ఎలా వస్తుంది, క్యాల్కులేషన్ ఎలా ఉందని తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, పదహారు శాతం అంటే ఏంటంటే కంపెనీ ఆ నెలలో చేసిన టర్న్ ఓవర్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక బిజినెస్ మంత్ ప్రతి నెల రెండు తారీఖు నుంచి మన నెక్స్ట్ మంత్ ఫస్ట్ వరకు మన బిజినెస్ మంత్ అనేది ఉంటుంది. ఆ మంత్లో కంపెనీ జరిగిన కంపెనీ టోటల్ ఇండియాలో జరిగిన టర్న్ ఓవర్ నుంచి పదశా పదహారు శాతం బీవీని, అంటే చేసిన టర్న్ ఓవర్ మొత్తంలో అరవై శాతం బీవీ అంటాం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంద కోట్ల టర్న్ ఓవర్ చేస్తే అరవై కోట్లు బీవీ అంటాం. అరవై కోట్ల నుంచి పదహారు శాతం అరవై కోట్ల నుంచి పదహారు శాతం తీసుకుంటే ఎంత వస్తుందో ఆ పదహారు శాతంను ఆ నెలలో ఎల్ఓబి క్యాల్కులేషన్, ఎల్ఓబికి కండిషన్స్కి ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో, ఎల్ఓబి తీసుకోవడానికి ఎవరైతే అర్హులు అవుతారో వాళ్ళందరిలో పంచుతుంది. సో ఫ్రెండ్స్, ఎల్ఓబి తీసుకోవాలంటే కండిషన్స్ ఏంటంటే మీ యొక్క level silver director and above, అంటే సిల్వర్ లేదా అంతకంటే ఎక్కువ లెవెల్ అచీవ్ అయి ఉండాలి. అదేవిధంగా మన టోటల్ మన మినిమం సిల్వర్ డైరెక్టర్ అన్నాక దాని అర్థం ఏంటంటే మన కింద ఒక లెవెన్ పర్సెంట్ క్యాండిడేట్ ఉండాలి, అంటే లెవెన్ పర్సెంట్ డైరెక్టర్ పర్సన్ ఒక ఆయన ఒక పర్సన్ ఉండాలి, బ్రోంజ్ డైరెక్టర్. సో ఆ బ్రోంజ్ డైరెక్టర్ ఎవరైతే అయ్యిరో ఆయన డౌన్లో ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ అయి ఉండాలి. సో ఇక్కడ మీరున్నారు, ఏ అనే పర్సన్ మీ కింద బ్రోంజ్ డైరెక్టర్, ఈ లెగ్లో మాత్రమే ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ అయి ఉండాలి. ఏ అనే పర్సన్ గ్రూప్ పీవీ ఆ నెలలో ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ అయితే మీరు ఎల్ఓబి తీసుకోవడానికి అర్హులు. సో ఏ అనే పర్సన్ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ వేస్తే అంత గ్రూప్ పీవీ అంత కలిపి ఆ నెలలో మీకు ఎల్ఓబి వస్తుందన్నమాట. సో ఎల్ఓబి దేనికి మీద ఇస్తుంది? మీ యొక్క సిల్వర్ డైరెక్టర్ అయితే మీ కండిషన్ ఏంది, పద్దెనిమిది వందల ఒక పీవీ ఉండాలి మీ సైడ్ బిజినెస్. సో పద్దెనిమిది వందల పీవీ అంతకన్నా ఎక్కువ పీవీ ఉంటేనే మీరు సిల్వర్ డైరెక్టర్ ఎలిజిబుల్ అవుతారు. అప్పుడు ఈ పర్సన్ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ ఈయన కింద అయినప్పుడు మీ యొక్క సైడ్ బిజినెస్తో పాటు ఎల్ఓబి క్యాల్కులేషన్ అనేది జరుగుతుంది. సో ఈ కేసులో మీ ఇన్కమ్ ఎంత వస్తుందంటే ఇక్కడ చూడండి, పద్దెనిమిది వందల ఒక పీవీ మన side business five percent L O B తీసుకుంటుంది. అంటే మనం చేసిన సైడ్ బిజినెస్ నుంచి ఐదు శాతం ఎల్ఓబి తీసుకుంటుంది. ఐదు శాతంకి ఎంత వస్తుంది? Ninety point five percent P V, ninety point zero point percent P V అనమాట. ఇది మన యొక్క ఎల్ఓబి పాయింట్ వాల్యూ. సో అదేవిధంగా నైంటీ పాయింట్ జీరో ఫైవ్ తోటి L O B point value two point seven five paisa. L O B point value ఎంత కంపెనీలో two point seven five. So చిన్న మార్ మార్పు ఏంటంటే ఇంతకు ముందు ఇది పదిహేను శాతం ఉన్నప్పుడు two point three two point two four అట్లా ఉండేది. ఇప్పుడు two point seven two point eight అనేది రావడం జరిగింది ఎప్పుడైతే పదహారు శాతం చేసినప్పటి నుంచి. సో ఆ విధంగా ninety point zero five into two point seven five L O B point వాల్యూతో multiply చేసినప్పుడు మనకు రెండు వందల నలభై ఏడు పాయింట్ సిక్స్ పీవీ వస్తుంది. రెండు వందల నలభై ఏడు పాయింట్ ఆరు పీవీ మన యొక్క ఎల్ఓబి పీవీ అనమాట. దీన్ని మనం బిజినెస్ రూపీస్లో మల్టిప్లై అంటే ఇంటూ పద్దెనిమిది బీవీతో మల్టిప్లై చేసినప్పుడు మనకు వచ్చిన ఆదాయం ఎంత? నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇక్కడ మన L O B point value two point seven five, L O B percentage మనకి ఇచ్చేది ఫైవ్ పర్సెంట్. అంటే మనం చేసిన ఎల్ఓబి కోసం ఎంతైతే బిజినెస్ ఇచ్చినామో ఆ బిజినెస్లోకి ఫైవ్ పర్సెంట్ మనకి ఇస్తుంది. ఈ రెండు మార్పులు మీరు గమనించాల్సింది కోరుతున్నాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కేసులో నాలుగు వేల నాలుగు వందల యాభై ఏడు వచ్చింది. ఒకవేళ ఇంకో కండిషన్లో ఇంకో కండిషన్ అయితే ఎట్లా ఉంటుందంటే, సో ఇక్కడ కూడా ఏ అనే పర్సన్, ఇక్కడ మీరున్నారు, ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ కంటే ఎక్కువ చేస్తే ఈ పర్సన్ కింద, ఈ లెవెన్ పర్సెంట్ అయిన పర్సన్ కింద ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ కంటే ఎక్కువ బిజినెస్ జరిగినప్పుడు మనకు ఒకవేళ సైడ్ బిజినెస్ కూడా పద్దెనిమిది వందల ఒకటి కంటే ఎక్కువ జరిగినప్పుడు ఎంతైతే ఎక్కువ జరుగుతుందో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వెయ్యి పీవీ ఎక్కువ జరిగింది అనుకుందాం సైడ్ బిజినెస్, ఇక్కడ కూడా ఒక వెయ్యి పీవీ ఎక్కువ వచ్చింది అనుకుందాం. అప్పుడు మనకు మొత్తం పద్దెనిమిది వందల ఒకటి ప్లస్ ఇక్కడ సైడ్ బిజినెస్ నుంచి వచ్చిన వెయ్యి ప్లస్ ఇక్కడ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కంటే ఎంత అయితే ఎక్కువ వచ్చిందో అది టోటల్ ముప్పై ఎనిమిది జీరో వన్ మీద మనకి ఎల్ఓబి ఇస్తుంది. సో ముప్పై ఎనిమిది జీరో మీద ఎల్ఓబి ఫైవ్ పర్సెంట్ తీసుకున్నప్పుడు ఎంత వస్తుంది మనకి క్యాల్కులేషన్ అంటే zero five into five percent into five percent one ninety point five ఇది వచ్చిన పీవీ. దీనికి మనం two point seven five L O B point వాల్యూతో multiple చేసినప్పుడు ఐదు వందల ఇరవై రెండు పాయింట్ అరవై మూడు ఇది పీవీ, మనకు వచ్చిన పీవీ ఇంటూ పద్దెనిమిది బీవీతో మల్టిప్లై చేసుకుంటే మనకు వచ్చిన ఆదాయం ఎంత అంటే తొమ్మిది వేల నాలుగు వందల ఏడు. ఇది మీ యొక్క ఎల్ఓబి ద్వారా వచ్చిన ఆదాయం అన్నమాట. సో ఫ్రెండ్స్ అర్థమైంది అనుకుంటాను ఇప్పుడు. సో ఎప్పుడైతే కంపెనీ యొక్క రూల్ ఏంటంటే మళ్ళీ చెప్తున్నాను, బోంజ్ డైరెక్ట్ అయిన పర్సన్ పీవీ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు అంతకన్నా ఎక్కువ ఉంటే మీ సైడ్ బిజినెస్ మీద ఎల్ఓబి ఇస్తుంది. ఒకవేళ ఎక్కువ ఉంటే కూడా, ఒకవేళ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కంటే ఎంత ఎక్కువ ఉన్నా కూడా మీ సైడ్ బిజినెస్తో కలిపి టోటల్ పీవీ అంతా కలిపి, అంటే దీని అర్థం ఏంటంటే టోటల్ బిజినెస్ ఎంత అయిందో అందులో నుంచి ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ మాత్రం పైకి వెళ్తుంది, అంటే అప్లైన్కి వెళ్తుంది అనమాట. అదంతా పైకి వెళ్తుంది, మిగతా అది మనకి ఎల్ఓబి పాయింట్ వాల్యూలో ఇస్తుంది. ఒక బ్రోంజ్ డైరెక్ట్ కింద ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ అయితేనే ఇస్తుంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కాకుండా ఇక్కడ ఫోర్ థౌజండ్ అయింది, ఇక్కడ ఒక ఇక్కడ ఒక ఫోర్ థౌజండ్ అయింది అనుకుందాం సైడ్ బిజినెస్. టోటల్ మీ ఎయిట్ థౌసండ్ అయింది, మీ గ్రూప్ పీవీ అంతా కలిసి ఎయిట్ థౌసండ్ అయింది, కానీ మీకు ఎల్ఓబి ఇవ్వరు. ఎందుకు అంటే డైరెక్టర్ అయిన పర్సన్ కింద ఖచ్చితంగా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కంటే ఎక్కువ పీవీ ఉండాలి, అప్పుడు మాత్రమే ఎల్ఓబి ఇస్తుంది. ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కంటే ఎక్కువ బిజినెస్ అయింది, మాకు పదివేల బిజినెస్ అయింది అంటే ఎల్ఓబి రాదు ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే పర్సన్ లెవెన్ పర్సెంట్ రీచ్ అయిందో ఆ పర్సన్ కింద మాత్రమే ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు అంతకంటే ఎక్కువ పీవీ అయితేనే మీ సైడ్ బిజినెస్ మీద ఒకవేళ అంతకంటే ఎక్కువ ఎంత అయిందో దాన్ని కలిపి మనకి ఎల్ఓబి ఇవ్వడం జరుగుతుంది. ఇది మాత్రం మీరు గమనించాలి. ఇది సిల్వర్ డైరెక్టర్ అండ్ ఎబోవ్ వాళ్ళకు. ఒకవేళ మీరు గోల్డ్ అయితే రెండు లెగ్లలో ఇచ్చినప్పుడు, రెండు లెగ్లలో ఒకవేళ మీరు గోల్డ్ అయితే ఈ కేసులో మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు గోల్డ్ అయ్యారు అంటే ఇంకొక పర్సన్ కూడా లెవెన్ పర్సెంట్ అయ్యిండు, ఇక్కడ బి అనే పర్సన్ కూడా లెవెన్ పర్సెంట్ అయ్యిండు. ఈ కేసులో ఏమవుతుందంటే మీకు ఇక్కడ కూడా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీ వచ్చింది, ఇక్కడ కూడా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీ వచ్చింది. మీ గోల్డ్లో మీ సైడ్ బిజినెస్ ఎంత ఉండాలి? పదిహేను వందల ఒక పీ ఉండాలి. ఈ కేసులో ఏమవుతుందంటే ఈ ఐదు వేల ఇరవై ఐదు మాత్రం పైకి వెళ్ళిపోతుంది. ఈ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ప్లస్ పదిహేను వందల ఒకటి, ఒకవేళ ఇందులో కానీ ఇందులో కానీ ఇందులో కానీ ఇంతకంటే మనం ఎక్కువ జరిగినా కూడా కలిపి, ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు కంటే ఒక రెండు వందలు ఎక్కువ జరిగింది అనుకుందాం, ఇందులో ఒక ఐదు వందలు ఎక్కువ జరిగింది అనుకుందాం, ఇందులో ఒక ఐదు వందలు ఎక్కువ జరిగింది అనుకుందాం. ఇప్పుడు ఐదు ఐదు వెయ్యి రెండు పన్నెండు వందలు, ఇంకా పన్నెండు వందలతో కలిపి, అంటే నేను మినిమం క్యాల్కులేషన్ మీకు చూపిస్తున్నాను. ఒకవేళ ఇంతకంటే ఎక్కువ జరిగినా కూడా దాన్ని కలుపుకొని మీకు ఎల్ఓబి ఇస్తుంది. అంటే టోటల్గా నేను చెప్పేది ఏంటంటే మీ గ్రూప్లో మీ టీంలో ఎన్ని లెగ్స్ ఉన్నాయో అందరూ ఎల్ఓబి అచీవ్ అయినప్పుడు అన్ని లెగ్ల నుంచి ఐదు వేల ఆరు వందల ఇరవై పీవీ వచ్చినప్పుడు ఒక ఎల్ఓబి పాయింట్ వాల్యూ మాత్రమే పైకి తీసుకుంటుంది, మిగతా అంతా కూడా మీకు ఎల్ఓబి రూపంలో ఇస్తుంది. ఎప్పటి వరకు అంటే మీ కింద ఈ పర్సన్ ఎల్ఓబి తీసుకునే వరకు ఈ కండిషన్స్ అప్లై అవుతాయి. అంటే ఒకవేళ ఏ పర్సన్ కింద ఒక పర్సన్ బ్రోంజ్ డైరెక్టర్ అయిండు, ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ ఆయన కింద కూడా అయినప్పుడు మళ్ళీ మీకు కండిషన్స్ మారుతాయి. అప్పుడు మల్టిపుల్ ఎల్ఓబి వస్తుందన్నమాట. మల్టిపుల్ ఎల్ఓబి ఎలా వస్తుందని మనం నెక్స్ట్ వీడియోలో చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మన గ్రూపులో ఏదైనా ఒక డైరెక్టర్ కింద ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ అయితే మీకు ఎల్ఓబి తీసుకునే అవకాశం ఉంది. ఒకవేళ ఇద్దరు ముగ్గురు కింద కూడా ఎల్ఓబి పాయింట్ అది అచీవ్ అయితే ఒక పర్సన్ ఒక పర్సన్ నుంచి ఒక లెగ్లో నుంచి మాత్రం ఐదు ఇరవై ఇరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ కంపెనీకి వెళ్తుంది, పైకి వెళ్తుంది, అప్లైన్కి వెళ్తుంది, మిగతా అంతా మీద కూడా మీకు ఎల్ఓబి ఇస్తుంది. ఇది మీరు గమనించాలి. సో ఈ కేసులో మనకి ఎంత ఇన్కమ్ వస్తుంది అనేది ఇప్పుడు మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేద్దాం. ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ప్లస్ పదిహేను వందల ఒకటి అంటే నేను మినిమమే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఇక్కడ మినిమం అయితే ఎంత వస్తుందని చూద్దాం. ఏడు వేల ఒక వంద ఇరవై ఆరు ఏడు వేల ఒక వంద ఇరవై ఆరు అంటే ఒక ఒక ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పైకి వెళ్ళిపోయింది. ఒక ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు ప్లస్ పదిహేను వందల ఒకటి ఏడు వేల ఒక వంద ఇరవై ఆరు వచ్చింది. ఏడు వేల ఒక వంద ఇరవై ఆరు into five percent five percent మూడు వందల యాభై ఆరు point three into direct bonus point value sorry L O B point value ఎంత two point seven five into two point seven five తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది పాయింట్ ఎయిట్ టూ ఇంటూ ఇది పీవీస్ అండి, ఇంటూ మనం బీవీస్లో తీసుకున్నప్పుడు పద్దెనిమిది ఇంటూ పద్దెనిమిది. ఈ కేసులో మీకు పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఆరు.
పదిహేడు వేల ఆరు వందల ముప్పై ఆరు అనేది మీకు ఎల్ఓబి బోనస్ అనమాట. సో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు ఇంకేమైనా అర్థం కావాలనుకున్నా కూడా మళ్ళీ ఒకసారి వీడియోని రిపీ రిఫిల్ చేసి చూసుకోండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీకు మీ కండిషన్స్ ఏంటంటే సిల్వర్ డైరెక్టర్ అంటే ఎబోవ్ ఉండాలి. రెండవది, ఒక బ్రోంజ్ డైరెక్టర్ కింద మీ కింద ఏదైతే బ్రోంజ్ డైరెక్టర్ అయిందో ఆయన కింద ఖచ్చితంగా ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు పీవీ చేసి ఉండాలి మినిమం. అప్పుడు మీ సైడ్ బిజినెస్ మీద ఎల్ఓబి ఇస్తుంది. ఒకవేళ అంతకంటే ఎక్కువ చేసినా కూడా కలుపుకొని మీకు ఎల్ఓబి ఇస్తుంది. రెండవది, డైరెక్టర్ ఎల్ఓబి పాయింట్ వాల్యూ ఎంత ఉంటుందంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్. మన కొత్త ఆత్మనిర్భర్ సక్సెస్ ప్లాన్ ప్రకారం L O B point six percent, L O B bonus sixteen percent ప్రకారం టూ పాయింట్ సెవెన్ ఫైవ్ జరి రావడం జరుగుతుంది. ఇంకా అప్పుడు అంతకంటే టూ పాయింట్ సెవెన్ ఫైవ్ కంటే two point nine two point eight వరకు కూడా రావచ్చు. అది చిన్న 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 మార్పులే వస్తాయి, దానిలో పెద్ద తేడా ఏమి ఉండదు. సో అదేవిధంగా మన కింద ఇంకొక పర్సన్ కింద కూడా ఎల్ఓబి పాయింట్ ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు అయినప్పుడు ఈ మొత్తం కలిపి అంటే ఒక పర్సన్ది పైకి తీసుకుంటే అప్లైన్కి వెళ్ళిపోతుంది, మిగతా అంతా కూడా కలుపుకొని మనకి ఎల్ఓబి ఇస్తుంది. ఇది ఒక ఎల్ఓబి క్యాల్కులేషన్ విధానం అండి. ఈ విధానం ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫికేషన్ ఉన్నా కూడా మాకు కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి, లేదంటే కాల్ చేయండి. సో ఫ్రెండ్స్, మీకోసం ఇంకా ఈ ఛానల్లో చాలా వీడియోస్ అనేవి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు కూడా చాలా అప్లోడ్ చేసి ఉన్నాం. తప్పకుండా ఈ వీడియో ఈ ఛానల్ను కాంటాక్ట్ అవుతూ ఉండండి, రెగ్యులర్గా కనెక్ట్లో ఉండండి. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలంటే మాకు కాల్ ఇన్ఫర్మేషన్ కాల్స్ కాల్స్ చేయండి. అదేవిధంగా వీడియోస్ను లైక్ చేయడం ద్వారా చాలామందికి రీచ్ అవ్వడం ద్వారా వాళ్ళకు కూడా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. సో తప్పకుండా ఈ యొక్క వెస్టీజ్ యొక్క అవకాశాన్ని సద్వినియోగపరచుకుంటారని ఆశిస్తూ, so friends, thank you very much. Thank you for watching. Wish you wealth.